శ్రీమద్ రామాయణం సుందరకాండం నలభై నాలుగవ సర్గం. మారుతి ప్రహస్తపుత్రుడైన జంబుమాలిని హతమార్చుట. ప్రహస్తుని కుమారుడైన జంబుమాలి మిక్కిలి బలశాలి. అతడు పెద్ద పెద్ద కోరలు గలవాడు, ధనుర్ధారి. అతడు రాక్షసరాజైన రావణుని ఆదేశమును అనుసరించి యుద్ధమునకు బయలుదేరెను. అతడు ఎర్రని వస్త్రమాల్యములను ధరించి కంఠమున పూలదండలను కలిగి ఉండెను. అతని శ్రవణకుండలములు మనోహరములు, మిక్కిలి తీక్షణ స్వభావము కలవాడు, యుద్ధమున జయింపశక్యము కానివాడు. అతడు కన్నులెర్రజేయుచూ వచ్చెను. ఇంద్రుని ధనస్సుతో తుల్యమైనదియు మిక్కిలి శక్తిమంతములైన బాణములను ప్రయోగింపగలదియు అగు ధనస్సును ఎక్కుపెట్టి అతడు వజ్రాయుధము వలె పిడుగుపాటు వలె భయంకరములైన ధనుష్టంకారములను గావించుచు అతివేగముగా వచ్చెను. ఆ గొప్ప ధనుష్టంకార ధ్వనులతో అష్టదిక్కులను భూమి ఆకాశములను క్షణములో నిండిపోయెను. గాడిదలను పూంచిన రథముపై ఆ జంబుమాలి వచ్చుటను చూచి హనుమంతుడు హర్షముతో మిక్కిలి ఉప్పొంగిపోయిన వాడై గర్జించెను. మహాబాహు అయిన జంబుమాలి ముఖద్వారము యొక్క పైభాగమున ఉన్న కపివరుడగు ఆ హనుమంతునిపై వాడి అయిన బాణములను ప్రయోగించెను. అతడు హనుమంతుని ముఖముపై ఒక అర్ధచంద్రాకార బాణమును, శిరస్సుపై ఒక వంకర ములికి గల బాణమును, బాహువులపై పది తీవ్రములైన బాణములను ప్రయోగించి ఆయనను బాధించెను. జంబుమాలి యొక్క బాణముచే కొట్టబడిన ఆ కపివరుని ఎర్రని ముఖము శరత్కాలమునందు సూర్యకిరణ స్పర్శచే బాగుగా వికసించిన కెందామర వలె శోభిల్లెను. సహజముగా ఎర్రనైన హనుమంతుని ముఖము బాణాహతిచే రక్తరంజితమై ఆకాశమున చందన బిందువులచే ఆర్ద్రమైన మహాపద్మము వలె భాసిల్లెను. జంబుమాలి బాణముచే కొట్టగా ఆ కపివరుడు మిక్కిలి క్రుద్ధుడాయెను. అంతటా అతడు ప్రక్కనే ఉన్న విపులమైన విపులమైన ఒక మహాశిలను చూచెను. హనుమంతుడు ఆ మహాశిలను వేగముగా పెకలించి ఆ రాక్షసునిపై బలము కొలది గట్టిగా విసిరెను. అందులకు జంబుమాలి కూడా క్రుద్ధుడై పది బాణములతో దానిని ముక్కలు గావించెను. మహావీరుడైన హనుమంతుడు తన శిలాప్రయోగము వ్యర్థమగుట చూచి పరాక్రమముతో విజృంభించిన వాడై ఒక పెద్ద మద్ది చెట్టును పెకలించి దానిని త్రిప్పసాగెను. ఆ సాలవృక్షమును త్రిప్పుచున్న మహాబలశాలి అయిన హనుమంతుని చూచి పరాక్రమవంతుడైన జంబుమాలి ఆయనపై పెక్కు బాణములను వేసెను. రాక్షసుడు నాలుగు బాణములతో ఆ సాలవృక్షమును ముక్కలు గావించెను. భుజములపై ఐదు బాణములను, గుండెపై ఒక శరమును, వక్షస్థలమున పది బాణములను వేసి అతడు కపీశ్వరుని నొప్పించెను. శరీరము నిండా శరములు గ్రుచ్చుకొని చుండగా శరీరము నిండా శరములు గురుచుకొని ఉండగా కోపముతో ఉడికిపోయిన హనుమంతుడు ఆ పరిఘనే తీసుకుని వేగముగా త్రిప్పసాగెను. మహాబలశాలియు మిక్కిలి వేగము కలవాడును అయిన వాయుసుతుడు ఆ పరిఘను గిరగిరా త్రిప్పుచు దానితో జంబుమాలి గుండెలపై మోదెను. ఆ పరిఘ దాటికి జంబుమాలియు అతని రథ వాహనములు నుగ్గునుగ్గయ్యెను. మీదు మిక్కిలి అతని శిరస్సు, బాహువులు, మోకాళ్ళు, ధనుర్బాణములు పొడి పొడి అయి అవి మచ్చుకునైనను మచ్చునకైనను మిగులలేదు. మహాబలవంతుడైన జంబుమాలి హనుమంతుని దెబ్బకు వెంటనే నేలకొరిగెను. వాని అవయవములు భూషణములు చూర్ణములాయెను. మహాబలశాలురైన ఎనుబది వేల మంది కింకరులను జంబుమాలియు అసూలను కోల్పోయిన విషయమును విని రావణుడు కోపోద్రేకములతో కన్నులెర్రజేసి మండిపడెను. ప్రహస్తపుత్రుడు మహాబలవంతుడు అయిన జంబుమాలి రణభూమికి బలి అయిపోగా రాక్షసరాజైన రావణుడు రోషముతో గుడ్లురుముచు మిక్కిలి బర బలపరాక్రమములు గల అమాత్యపుత్రులను హనుమంతునితో తలపడుటకు వెంటనే పంపెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే చతుశ్చత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు నలభై నాలుగవ సర్గం సమాప్తం.